కాంబాబు కాంబాబు, మన చెవిరెడ్డిని చూసావా ఏమంటున్నాడో?
చూసా, మీడియాను చూడగానే మనోడు పూనకంతో ఊగిపోతున్నాడు.
అవును, అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తారా అంటూ కేకలు పెడుతున్నాడు కదా.
లోపల కోటింగు పడేటప్పుడు నోరు మూసేసినట్లున్నారు, బయటకు వచ్చాక నోరు తెరుచుకున్నట్లు ఉన్నది. అందుకే రెటకేకలు పెడుతున్నాడు.
అంతే అంటావా అంబోతు?
అనేదేమున్నది, అక్కడ పరిస్థితి క్లియర్గా కనిపిస్తూ ఉంటే పోలీసులు లాక్కొని ఈడ్చుకొని వెళుతున్నారు వ్యాన్లోకి.
అయినా మన జలగన్న ఇవన్నీ చూస్తాడుగా.
మన జలగన్న చెవికి వినిపించాలనే కదా మన చెవిరెడ్డి చెవి కోసిన మేకలా అరిచేది. నీకు అర్థం కాలేదా అని మనవి చేస్తున్నా.
అర్థమైందిలే. అయినా మన చెవోడేదో పర్ఫెక్ట్ జెంటిల్ మ్యాన్ అయినట్లు అంత బిల్డప్ కొడుతున్నాడు. ఏంది అక్రమం అన్యాయం అంటున్నాడు.
kutami వాళ్లను పెద్ద పెద్ద యాక్టర్స్ డైరెక్టర్స్తో పోలుస్తున్నాడు కూడా.
అదేంటి, ఆ డ్రామాలు నాటకాలు వేసేది మనం కదా, క్రెడిట్ వాళ్ళకిస్తాడేంటి? నేను ఒప్పుకోను.
ఓ సదా నీ బాధ. ఇదిగో డైమండ్ రాణి, ఇప్పుడు మన చెవోడు మాటలు విని జలగన్న రెచ్చిపోయి మాట్లాడతాడు అనుకుంటాడు మన చెవిరెడ్డి.
మరేమి మాట్లాడ్డా మన జలగన్న?
ఏముందని మాట్లాడాలి? మద్యం స్కామ్ జరిగింది వాస్తవం, మద్యం డబ్బులు కోట్లు కోట్లు నొక్కేసింది వాస్తవం. నోరు తెరిస్తే ఇప్పుడు మన జలగన్నను కూడా బొక్కలో వేస్తారేమనుకున్నావు.
అవును కదా, అది తెలుసుకోకుండా ఈ పిచ్చోడు మీడియా కనబడేసరికి పిచ్చి కుక్కలా మొరుగుతున్నాడు.
ఇంకా ఏమంటున్నాడో తెలుసా? ఎవ్వరిని వదిలిపెట్టను, మీ సంగతి చూస్తాను అని పోలీసుల ముందే ఛాలెంజింగులు చేస్తున్నాడు.
అప్పుడు ఇంకా నాలుగు కుమ్ములు గట్టిగా కుమ్మొదిలి పెడతారు.
అంతటితో సరిపెడతారా? కేసుల మీద కేసులు వేసి బయటకు రాకుండా లోపల మక్కిలు ఎరగదీస్తారు.
అవును, ఈ తింగరోడికి అది కూడా తెలియకపోతే ఎలా?
మనకెందుకులే, మనం చూసి చూడట్లు ఉండాలి. ఏదైనా జరిగితే మన జలగన్న తర్వాత మనల్ని ఏం పట్టించుకోడు.
నేను ఈ మధ్య కొంచెం తగ్గించా, నువ్వే పోలీసులతో ఓ రెచ్చిపోతున్నావు. ఒకవేళ నిన్ను బొక్కలో వేస్తే నీ పరిస్థితి ఏంటో ఊహించుకో.
నిజమే డైమండ్ రాణి, మన వాడి మాయలో పడి నేను కూడా మరీ రెచ్చిపోతున్నా. కొంచెం కంట్రోల్ చేసుకోవాలి.
ఆ చెవిరెడ్డి సంగతేమో గాని నువ్వు గాని పోలీసులకు చిక్కావంటే నీకుంటది కాంబాబు, మామూలుగా ఉండదు.
వామ్మో వాయ్యో!
ఎహే, అప్పుడు నువ్వు తలవాల్సింది వాళ్ళ పేర్లు కాదు, సంజన సుకన్య అంటూ ఏడిస్తే కనీసం వేడి నీళ్ళ కాపురమైనా పెట్టిపోతారు మసాజుల కాంబాబు.
సంజన సుకన్య.